పంజాబ్ నేషనల్ బ్యాంక్, pnb అంటారు. ఇది భారతదేశం లోపల ఉన్న ప్రముఖ పబ్లిక్ సెక్టర్ బ్యాంకు లోపల ఇది కూడా ఒకటి. 2025-26 ఆర్థిక సంవత్సరం కోసం గాను అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ కింద 5138 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసిండ్రు. ఈ అప్రెంటిస్షిప్ యాక్ట్ 1961 ప్రకారం ఈ రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఈ గ్రాడ్యుయేట్ అర్హత కలిగిన యువతకు బ్యాంకింగ్ సెక్టర్ లోపల శిక్షణ పొందే అద్భుత అవకాశం ఇది. ఈ ప్రోగ్రాం ద్వారా అభ్యర్థులు ఒక సంవత్సరం పాటు బ్యాంక్ బ్రాంచ్లలో శిక్షణ పొందుతారు. ఈ కాలం లోపల వాళ్ళకు నెలవారీ స్టైఫండ్ కూడా చెల్లిస్తారు. ఏదైనా డిగ్రీ చేసి ఉండాలి. అప్లికేషన్ చివరి తేదీ ఫిబ్రవరి 24, 2026. అప్లికేషన్ అనేది ఇప్పటికే ప్రారంభమైంది ఫిబ్రవరి 8 నుంచి. వయసు 20 నుంచి 28 సంవత్సరాల లోపు ఉండాలి. అంటే దీని కట్ ఆఫ్ డేట్ అనేది జనవరి 1, 2026 నాటితోటి చూసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కేటగిరీలకు వయసు లోపల సడలింపు ఉంది. ఎస్సీ, ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ నాన్ క్రీమీ లేయర్కు 3 సంవత్సరాలు, persons with bench mark disability PWD వాళ్ళకు 10 సంవత్సరాలు, విడోస్, డైవోర్స్డ్ మహిళలు, జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మొత్తం 35 సంవత్సరాల వరకు వాళ్ళకు సడలింపు ఉంటుంది. ఓబీసీ వాళ్ళకు టోటల్గా 38 సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు టోటల్ 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేస్తారో అప్లై చేసే ఆ రాష్ట్ర యూనియన్ టెరిటరీ దాని లోపల స్థానిక భాష లోపల చదవడం, రాయడం, మాట్లాడడం, అర్థం చేసుకోవడం తెలిసి ఉండాలి. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు తెలుగు కానీ ఉర్దూ కానీ దాని లోపల ప్రావీణ్యత తప్పనిసరిగా అవసరం. దేశవ్యాప్తంగా మొత్తం 5138 వేకెన్సీలు ఉన్నాయి అప్రెంటిస్షిప్. దీని లోపల ఆంధ్రప్రదేశ్ లోపల 56, తెలంగాణ లోపల 69 ఉన్నాయి. ఆన్లైన్ లోపల రాత పరీక్ష నిర్వహిస్తారు. ఆ రాత పరీక్ష ద్వారా ఎంపిక చేస్తారు. తర్వాత స్థానిక భాష లోపల కూడా పరీక్ష అటెండ్ కావాల్సి ఉంటుంది. ఈ ఆన్లైన్ లోపల ఉండే రాత పరీక్ష మాత్రం అది ఇంగ్లీష్ లేదా హిందీలో ఉంటుంది. స్థానిక భాష లాంగ్వేజ్ టెస్ట్ అనేది అది తెలుగు లేదా ఉర్దూ లోపల వాళ్ళ అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే దీని లోపల స్థానిక భాష లోపల వాళ్ళ యొక్క ప్రావీణ్యతను పరీక్షిస్తారు. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఫిట్నెస్ చెక్ చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఇట్లా అర్హతలు ధృవీకరణ, ఫైనల్ సెలక్షన్, రాత పరీక్ష మార్కులు, భాష టెస్ట్, మెడికల్ ఫిట్నెస్ ఆధారంగా ఫైనల్ సెలక్షన్ అనేది ఉంటుంది. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆన్లైన్ పరీక్ష అనేది మొత్తం ప్రశ్నలు 100 ఉంటాయి, మార్కులు 100, సమయం ఒక గంట సమయం ఉంటుంది. దీని లోపల సబ్జెక్టులు అన్నిటి జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్, దీనికి 25 ప్రశ్నలు ఉంటాయి, 25 మార్కులు. జనరల్ ఇంగ్లీష్ 25 ప్రశ్నలు, 25 మార్కులు. క్వాంటిటేటివ్ అండ్ రీజనింగ్ ఆప్టిట్యూడ్ 25 ప్రశ్నలు, 25 మార్కులు. కంప్యూటర్ నాలెడ్జ్ 25 ప్రశ్నలు, 25 మార్కులు ఉంటాయి. ఇవి ఈ మొత్తం కూడా ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మొత్తం కూడా ఇంగ్లీష్ లేదా హిందీ దాని లోపల అడుగుతారు. ఒక జనరల్ ఇంగ్లీష్ మాత్రం ఇంగ్లీష్ లోపల ఉంటుంది. ఎంపికైన అభ్యర్థులకు స్టైపెండ్ ఇస్తారు. ఇది rural, semi urban, urban branch లోపల 12,300 ఇస్తారు నెలకు. మెట్రో బ్రాంచ్ లోపల నెలకు 15,000 రూపాయలు ఇస్తారు. ఎటువంటి అదనపు అలవెన్స్లు ఇవ్వరు. ఎందుకంటే ఇది పర్మనెంట్ ఉద్యోగం కాదు. కానీ ఈ శిక్షణ అనేది ఉద్యోగం అనేది గ్యారంటీ లేకపోయినప్పటికీ అనుభవం అనేది భవిష్యత్ బ్యాంకింగ్ ఎగ్జామ్లకు పనికొస్తుంది. ప్రైవేట్ సెక్టర్లో కూడా ఇది బాగా పనికొస్తుంది. సమాచారం కోసం తర్వాత అప్లై చేయడానికి అధికారిక వెబ్సైట్ని సంప్రదించాలి.
www.pnbindia.in. దీని లోపల కెరీర్ రిక్రూట్మెంట్ సెక్షన్ ఉంటుంది. ఆ recruitment for 5138 post of apprentice అనేది క్లిక్ చేయాలి. అప్లై ఆన్లైన్ ఎంచుకోవాలి. న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పేరు, ఈమెయిల్, మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి రిజిస్టర్ చేయాలి. మొబైల్ నెంబర్ అనేది యాక్టివ్గా ఉండాలి. లాగిన్ అయ్యి ఫామ్ ఫిలప్ చేయండి. డాక్యుమెంట్లు, Aadhaar, passport size photo, degree certificates ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫీజు చెల్లించి సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది.